రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో దారుణం జరిగింది. సోమవారం సాయంత్రం అయితే ఓ యువకుడు ఓ మహిళను అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. బొల్ల మల్లవ్వ అనే మహిళ అయితే సాయంత్రం అంటే సోమవారం రోజు అయితే పొలం పనులకు వెళ్ళింది. సాయంత్రం ఇంటికి వచ్చే క్రమంలో అయితే కోరుట్ల వేములవాడ మెయిన్ రోడ్లో పెద్దమ్మ టెంపుల్ వద్ద అయితే మనోజ్ అనే బొల్ల మనోజ్ అంటే వరుస కొడుకయ్యే మనోజ్ అనే వ్యక్తి అయితే ఆమెను వేట కొడవలితో అయితే చాలా దారుణంగా నరికి చంపాడు. అనంతరం ఆ వేట కొడవలతోనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి తల నరికా అని చెప్పేసి కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. అలాగే ఆ కత్తి ఆ వేట కొడవలిని కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే బొల్ల మనోజ్ అనే వ్యక్తికి అలాగే బొల్ల చనిపోయిన మహిళకు మధ్య అయితే కొద్ది రోజులు అంటే వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి మధ్య అయితే గత కొద్ది కాలంగా భూమికి సంబంధించిన వివాదం కొనసాగుతుందని, ఈ నేపథ్యంలోనే సోమవారం సాయంత్రం కాపు కాసిన మనోజ్ అయితే మల్లవ్వ మెడపై వేట కొడవలతో వేటు వేయడంతో అయితే తల తెగిపడింది. ఈ ఘటన చూసిన స్థానికులు అయితే అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే బొల్ల మల్లవ్వ బంధువులు కావచ్చు, అలాగే గ్రామస్తులు కావచ్చు, మెయిన్ రోడ్పై వేములవాడ కోరుట్ల మెయిన్ రోడ్డుపై అయితే రెండు గంటల పాటు అయితే ధర్నా చేశారు. మరోపక్క ఆడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ఉండడంతో అయితే పోలీసులు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. పికెట్ కూడా నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు బొల్ల మల్లవ్వ ఆ మృతదేహాన్ని కూడా పోస్ట్మార్టం తరలించారు. అయితే మనోజ్ నిందితుడు ఎవరైతే ఉన్నారో బొల్ల మనోజ్ అతను అతనిపై గతంలో కూడా మర్డర్ కేసు ఉంది. చందుర్తి మండల కేంద్రంలో ఒక వ్యక్తిని హత్య చేసిన ఆ కేసులో అయితే మనోజ్ నిందితుడిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో బెయిల్పై బయటకు వచ్చిన మనోజ్ అయితే సోమవారం సాయంత్రం వరుసకు చిన్నమాయ మల్లవ్వపై అయితే దారుణంగా నరికి చంపాడు. మొదటగా మా మెడపై వేటకోళ్ళతో వేటు వేయగా తర్వాత మా కాళ్ళపై కూడా దాడి చేసినట్లయితే స్థానికులు చెప్తున్నారు. అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు ఎవరు కూడా ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా వారిపైకి వచ్చే ప్రయత్నం చేశారని చెప్పి చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే గతంలో హత్య కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న మనోజ్ ఎవరైతే ఉన్నారో నిందితుడు ఎలా బయటకు వచ్చారు, బెయిల్పై బయటకు వచ్చిన అతన్ని మళ్ళీ హత్య చేయడం ఏంటని చెప్పేసి కూడా స్థానికంగా చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆ వరుసకు చిన్న అమ్మాయి మహిళను దారుణంగా హత్య చేసిన ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది.
Subscribe to One India and never miss an update.